అప్పా ఈసారి రావాలప్ప కాంగ్రెస్, ఈసారి కాంగ్రెసే రావాలా, హస్తం గుర్తు కోటేయాలా అని చెప్పి అందరూ డిసైడ్ అయినారమ్మా. అన్ని ఊర్లు మాట్లాడుకున్నారులే. ఎనభై తొంభై పర్సెంట్.
గుర్తున్నావా?
అయ్యో గుర్తులేమన్నా, చిన్న బిడ్డగా చూసింది అదే అదే తెలుసు కదా.
విజయ్ వాళ్ళ మామ.
మన ఊరికి ఏమేమి సమస్యలు ఉన్నాయో అన్నీ చెప్పండి ఇప్పుడు. ఇట్లా ఇట్లా సమస్య ఉంది, ఇట్లా ఇట్లాంటివి చేసుకోవాలని. మన బిడ్డ కాబట్టి ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటాను నేను ఎప్పుడు ఫోన్ చేసినా. పల్లి గ్రామానికి, రాసపల్లి గ్రామానికి బోర్లు లేవు.
రాసపల్లి.
బోరున్నా కానీ దానికి మోటార్ లేదు, మోటార్ లేదు, నీళ్ళు చాలా సమస్య ఉండదు, సమస్య ఉండదు.
మోటార్ లేదు, నీళ్ళు సమస్య,
అదేవిధంగా రోడ్డు సమస్య చాలా వరకు ఉండదు, రోడ్డు సమస్య చాలా వరకు ఉంది.
రోడ్ రోడ్డు సమస్య, రోడ్డు సమస్య.
ఊర్లో లైట్లు కూడా లేవు మాకు. రోడ్లలో ఒక్క లైట్ లేదు ఇక్కడ కానీ.
ఆహా,
చీకట్లో పోవాలా, చీకట్లో
ఈ రాసపల్లి గ్రామంలో, రాసపల్లి గ్రామంలో పెద్దపంజాని మండలము, పలమనేరు నియోజకవర్గం.
నీళ్ళు రోడ్లు లేవు, నీళ్లు సౌకర్యాలు లేవు.
లైట్లు లేవు, లైట్లు లే.
లేవు రోడ్లు, మాకు రోడ్లు లేవు, నీళ్లు లేవు, నీళ్ళు లేవు.
అవునమ్మా, ఈది లైట్లు లేవు, రోడ్డు కరెక్ట్గా లేదు, నీళ్లు లేదు. అవునా అవునమ్మా,
నీళ్ళతో చాలా అవస్థ ఈ ఊరికి మాకు.
అవునమ్మా. అమ్మా ఇప్పుడే నేను అది మాదిగపల్లికి పోయింటిమి, కీలపట్ల పక్క పక్కలో బిందిగులు ఎత్తుకొని ఆడబిడ్డలో పండ్లంతా వదిలేసి రెండు బిందిగులకి కొట్లాడుకునే పరిస్థితిలో ఉండరు.
అవును,
ప్రతి ఊర్లోన రెండు బిందిగులకి కొట్లాడుకుంటూ ఉండరు జనాలంతా. అర్థమవుతుంది లేదమ్మా? ఈ నీళ్ళ సమస్య ప్రతి గ్రామంలోన శాపమైంది.
అర్థమవుతుంది.
ఇది గత రెండు ప్రభుత్వాలను పట్టించుకోలే పట్టించుకోలేదు.
పట్టించుకోలేదు మాకు. మా ఊరికి నీళ్ళు లేదు,
అవునమ్మా, కాబట్టి తప్పకుండా ఎన్నిసార్లు చెప్పినా ఈ పలమనేరు నియోజకవర్గంలో కనీసము నీళ్లు లేక అలమటిస్తా ఉన్నాయి అన్ని గ్రామాలు. ఇప్పుడు మాదిగపల్లికి పోయింటిమే, ఇప్పుడు మాదిగపల్లికి పోయి అరిసి అందరితో నా ప్రెస్ మీట్ పెట్టే కొందరికే ఇప్పుడు బోర్ బండి ఏమో పంపిస్తామన్నారంట. ఇక్కడికి పంపేవాళ్ళు. ఇప్పుడు ఈ ఊరికి వచ్చేసి బోర్ మోటార్లు పంపేవాళ్ళ ఇదే వాళ్ళు. అన్న వెంకటే గౌడన్న గారు, ఇది రాసపల్లి గ్రామం, దీనికి కూడా బోర్ మోటార్లు పంపి మాదిగ మాదిగపల్లి ఉంది, దానికి ఒక బోర్ వేపి నేను ప్రతి సమస్యల్ని చూపించుకుంటా పోతా ఉంటాను, అవంతా చేసుకుంటారా. ఐదేళ్ళు ఇంకా కుంభకర్ణులు నిద్రపోయినట్లు నిద్రపోయినారు ఇద్దరు. ఐదు సంవత్సరాలు ఆయన, ఐదు సంవత్సరాలు ఈయన. కనీసం నీళ్లు కూడా తాగేదానికి లేకుండా చేసినారు.
నీళ్ళు లేవు.
ఇది నిజమేనా? ఏమన్నా పార్టీల మీద ఏమన్నా మనం దూషణం చేస్తా ఉన్నామా?
నిజమే, లేదు, లేవు, నిజమే,
నీళ్లు లేవు, నీళ్లు లేదు నిజమా? మన రోడ్డు ఆ కాలం ఇంకా ఈ కాలం వరకు రోడ్డు లేకుండా ఉండేది నిజమేనా? అవునా కదా? ఈ నీళ్ళు ఈదు లైట్లు లేకుండా ఉండేది నిజమేనా?
నిజమే.
అవునా కదా? ఇంకా ఈ మూడు నిజమే కదా? ఇవి కూడా ప్రభుత్వాలు చేయకపోతే ఇంకేమిటికి ప్రభుత్వాలు ఉండేది? ఏమిటి చెప్పు పెద్దయ్య, ఏమిటి చెప్పు? అవునా కదా? వ్యవసాయానికి మాకు ఏమి నీళ్ళు వద్దు, తాగేకి నీళ్లుంటే చాలు మాకు అనేంత గొప్ప అభివృద్ధి ఈ రెండు పార్టీలు చేసినాయి. తప్పకుండా ఈసారి పలమనేరు నియోజకవర్గంలో ప్రతి గ్రామము డిసైడ్ అయింది, ప్రతి చర్చిల్లోనూ డిసైడ్ అయినారు, ప్రతి మసీదుల్లోనూ అందరూ నిర్ధారణం చేసుకున్నారు, ప్రతి గుళ్ళు దేవస్థానాల్లో పూజారులు అందరూ కూడా డిసైడ్ అయినారు, అందరితో మాట్లాడుతూ ఉన్నారు, ఒకటైనారు. ఒకటే ఈసారి కాంగ్రెస్ పార్టీకి ఎట్లయితే కర్ణాటకలో గెలిపించినారో, ఎట్లయితే తెలంగాణలో గెలిపించినారో, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో ఈవెన్ పలమనేరులో అత్యధిక మెజార్టీతో రావాలని డిసైడ్ అయినారన్న. కాబట్టి మన రాసపల్లి గ్రామం, రాసపల్లి గ్రామమే కదా, మన రాసపల్లి గ్రామస్తులందరూ మూడు వందల ఓట్లున్నాయి. మూడు వందల ఓట్లని అమ్ముకునేది వద్దు, వెయ్యికి రెండు వేలకు అమ్మేది వద్దు. ఒకవేళ వాళ్ళు ఏమైనా దుడ్లు ఇచ్చినా బలవంతంగా తీసి పెట్టుకోండి, ఏం తప్పులే, తీసి పెట్టుకోండి. ఈ ఒకసారికి అయ్యో వెయ్యి ఇచ్చినాడని ఓటు వేయద్దండ, రెండు వేలు ఇచ్చినాడని ఓటు వేయద్దండ, ఓటు కాంగ్రెస్కి వేయండి. ఏంపా వెయ్యి ఇస్తే ఓటు వేయలేని రూల్ అగ్రిమెంట్ ఏమైనా ఉందా? రెండు వేలు ఇస్తే ఏమైనా మనమేం అడుగుతామా? వచ్చే ఇంటి దగ్గర వరకు వచ్చి ఇస్తారా లేదా? ఆ ఇంటి దగ్గర వరకు ఇస్తారు, తీసుకోండి అప్ప, ఏం తొందర లేదు, తీసి పెట్టుకోండా. ఓటు కాంగ్రెస్కి వేయండి. ఇమ్మీడియట్ రోడ్డు వ్యవస్థ నేను రెడీ చేపిస్తాను, ఇమ్మీడియట్గా వచ్చేసి వాటర్ వ్యవస్థ నేను రెడీ చేపిస్తాను, ఇమ్మీడియట్గా నేను వచ్చేసి దాన్ని ఈది లైట్లు బిగిస్తాను. ఇవన్నీ నేను వచ్చేసి ప్రభుత్వం స్థాపించిన తక్షణమే ఇమ్మీడియట్ స్టెప్ తీసుకుంటాను నేను. కాంట్రాక్టింగ్ వ్యవస్థ ఇంక ఉండదు. ఈ కాంట్రాక్టర్ వేరే వాడు ముందు తోలితే ఫోటోలు పెట్టుకుంటారు చూడు, వీళ్ళందరినీ పెరికేస్తాను నేను, మిమ్మల్నే పెడతా. ఇప్పుడు అన్నకి నీకు ఇద్దరికి చెప్పేస్తే ఏం రోడ్డు వేయించలేపమ్మా, తారోళ్ళని పిలిపించి రోడ్డు వేయలేపమ్మా. కాబట్టి మన గ్రామాల అభివృద్ధి మనమే చేసుకోవాలా, మన గ్రామాలను మనమే అభివృద్ధి చేసుకోవాలా. ఒక రూపాయి లంచం ముట్టకుండా నీతి నిజాయితీతో పనిచేసేవాడు సొక్కమైనోడు వస్తే ఇవన్నీ జరుగుతాయి. నాకు లంచాలు అవసరం లేదన్నా, నాకు ఒక రూపాయి అవసరం లేదమ్మా, నాకు ఎవరు దుడ్డు ఎవరు సొత్తు అవసరం లేదు, గవర్నమెంట్ సొత్తు ఉరువే అవసరం లేదు. నేను ఇమ్మీడియట్గా స్టెప్స్ తీసుకుంటాను, వచ్చే దుడ్డు మొత్తం ప్రతి గ్రామానికి పంపిస్తాను, ఆ గ్రామంలోనే పేమెంట్ ఇస్తాను నేను గవర్నమెంట్ తరపున. ఎందుకో మీ ఊరు అభివృద్ధి చేసుకోండి, ఒక నలుగురిని పెట్టేద్దాం. మీరు చేయాల్సిందంతా ఒకటే, మీ ఓటుని అమ్మేయద్దండ, ఈ ఓటుని అమ్ముకోవద్దండ, మీరు డబ్బులు ఇచ్చిన తీసి పెట్టుకోండి, కాంగ్రెస్ కోటేయండి. ఈ హస్తం గుర్తు కోటేసినారంటే ఈ సమస్యలకంతా పరిష్కారం నేను తీసుకొస్తా. ఒక్క నెల రోజుల్లో సిస్టమ్ మొత్తం మార్చి పడేస్తా. పలమనేరు నియోజకవర్గం గొప్పగా అభివృద్ధి చేస్తా. రోడ్లు లేని ఊర్లు ఉండకూడదు, కొళాయి లేని ఇల్లు ఉండకూడదు, ఏమన్నా ఈది లైట్లు లేని ఊరు ఉండకూడదు, ఈది ఉండకూడదు, ఏమ్మా డ్రైనేజీ లేని బాత్రూములు లేని ఒక్క ఇల్లు కానీ ఒక ఊరు కానీ ఉండకూడదు. తప్పకుండా దయచేసి ఈసారి కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. తప్పకుండా ఈ సమస్యలన్నింటినీ పరిష్కరి చేకూర్తుకేస్తావా?
ఖచ్చితంగా.
ఏమంత ధీమా ఏమి
ఏం అభిమానం ఉంది కాబట్టి అందరూ మేము మీతో కలల్లా మాట్లాడాలని చెప్పి వారం ఇంకా వెయిటింగ్.
చేకూర్తుకేస్తారా? అబ్బా అబ్బా అబ్బా,
మేము మీతో కలవాలని చెప్పి మధు ఇప్పుడు
అవునా?
నామినేషన్ కూడా వచ్చింది తీసుకోవచ్చు.
నెలకు నెలకు ముందే నా.